గత వీడియోలలో వర్గీకరింపబడిన అంశములకు వర్గీకరింపబడని అంశములకు గల భేదమును తెలుసుకున్నాము. అలాగే వర్గీకరింపబడని అంశముల యొక్క బాహుళకమును కనుగొనుటను గూర్చి తెలుసుకున్నాము. ఏదైనా దత్తాంశంలో తరచుగా వచ్చిన విలువను బాహుళకము అని అంటామని మనకి తెలుసు కదా. అంటే దత్తాంశంలో అన్నింటికన్నా ఎక్కువ పౌనఃపున్యము గల అంశమును బాహుళకము అని అంటాము. బాహుళకాన్ని క్యాపిటల్ Z అను అక్షరంతో సూచిస్తాము. అలాగే దత్తాంశమునకు బాహుళకము ఉండవచ్చును లేదా లేకపోవచ్చును. ఒకవేళ బాహుళకము ఉంటే అది ఒకే ఒక్క అంశమే కానవసరం లేదు. ఇప్పుడు మనం ఈ వీడియోలో వర్గీకరింపబడిన అంశముల అంటే పౌనఃపున్య విభాజ్యమునకు బాహుళకమును కనుగొనుట ఎలా అన్నది చూద్దాము. పౌనఃపున్య విభాజ్యమునందు బాహుళకమును కనుగొనుటకు ఒక సూత్రము గలదు. అది capital Z is equal to L1 plus delta 1 into C divided by delta 1 plus delta 2. దీనిలో L1 అంటే బాహుళక తరగతి దిగువ హద్దు, C అన్నది తరగతి అంతరము. అలాగే delta 1 is equal to F minus F1 మరియు delta 2 is equal to F minus F2. ఈ రెండిట్లో F అన్నది బాహుళక తరగతి పౌనఃపున్యము. అంటే పౌనఃపున్య విభాజ్యంలో అన్ని పౌనఃపున్య విలువల్లోకి ఏది గరిష్ట విలువనో అది F అవుతుంది, గరిష్ట విలువ F అవుతుంది. అలాగే ఆ తరగతి అంతరాన్ని బాహుళక తరగతి అని అంటాము. F1 బాహుళక తరగతి ముందు తరగతి యొక్క పౌనఃపున్యము. అలాగే F2 బాహుళక తరగతి యొక్క తరువాత తరగతి పౌనఃపున్యము. అప్పుడు డెల్టా 1 మరియు డెల్టా 2లకు బదులుగా F1, F2 మరియు Fలను వాడి సూత్రాన్ని తిరిగి రాద్దాము. Z is equal to L1 plus delta 1 బదులు F minus F1 రాయొచ్చు into C divided by delta 1 బదులు F minus F1 plus delta 2 బదులు F minus F2. ఇప్పుడు కింద హారంలో ఉన్నదాన్ని సూక్ష్మీకరిద్దాము. Z is equal to L1 plus F minus F1 into C divided by, కింద ప్లస్ ఉంది కదా, కాబట్టి రెండు ఎఫ్లని కూడితే 2F వస్తుంది, మైనస్ F1 minus F2. రెండిటికి మైనస్ కామన్ తీస్తే L1 plus F minus F1 into C divided by 2F minus of F1 plus F2. Therefore, Z is equal to L1 plus F minus F1 into C divided by 2F minus of F1 plus F2. వర్గీకరింపబడిన అంశముల బాహుళకమును కనుక్కోవటం ఎలాగో అర్థమైంది కదా. వచ్చే వీడియోలో ఈ సూత్రాన్ని ఉపయోగించి ఒక లెక్కను సాధిద్దాం.